వావ్, నెమిళ్ళు చూడండి, నెమిళ్ళు.
ఎట్టాడుతున్నాయి.
నా అడుగుతున్నా నెమిలి
ఆడా
ఆ గుట్ట పైన రాయి మీద
యాడా
పోతే దొర నెమిలి అరుస్తానా ఇక్కడ.
దండిగా ఉన్నాయి.
నెమిలి చూడండి, అడవి నెమిలి చూడండి చూడండి ఎంత స్పీడ్గా పోతుందో కదా. చాలా దూరంలో ఉంది నాకైతే.
కూడా పీకేసాను.
ఇంకా చూడండి, ఇది చించు
కాయ
పెద్ద కాయ, చిన్న కాయ చూడండి, చిన్న కాయ.
ఇట్లా పిందులన్నీ పీకి పడేసింటారు రోజు నేను రానని.
మామిడికాయ కనిపిస్తుందా? పీకేద్దాం.
ఓ దినా
పోయినాలే,
డైడింగ్
నిలబడుతుంది కొమ్మ.
ఆడండి
ఆడింది పైన పెద్ద కాయ పీకుదానా.
అట్లనే దానికి కూడా పుటారు కొమ్మల్లో ఉంటాయి. వేర్ is మామిడికాయ?
అవి అట్లా ఇట్లా కనపడట్లేదు, మాగలే కదా ఇంకా.
మా ఆయన కలర్ వచ్చింది ఇదో.
కాయలన్నీ అయిపోయినాక కూడా కాయలు
అయ్యమ్మా కొడుకులతో తెగ్గొడతా. పట
మామిడికాయ పీకేసిన, కాకపోతే కొంచెం గట్టిగా ఉంది, పర్వాలే.
ఏం కనపడతాను నేను కోసేసి. హంగ్ హంగ్
హే, ఒకటి రెండు. ఆ మిషన్ కనిపిస్తుంది చూడండి, ఆ మిషన్తో ఈ గడ్డినంతా తీసేసి పాదులు చేస్తారు. ఇదిగో మా సత్యం బాబు పడతాడు.
అది ఎక్కడైనా తీసుకొని అట్లనే కబాయి వేసేస్తారు.
ఇప్పుడు ఈ డ్రిప్ వైర్ వేయాల. ఆ డ్రిప్ వైర్ అనేది చెట్లకి వేయాల. ఈ సైడ్కి లాగేసారు చూడండి. ఇప్పుడు ఈ సైడ్ వేసుకుంటా పోవాల. అదే మా చెల్లెలు వేస్తాను చూడండి. తాత సైడ్కి వేస్తాడు. ఇంకొంచెంసేపు తర్వాత ఆ మిషన్ నేను వేస్తా. ఇవి మల్లికా మ్యాంగోస్ కదా, బాగా టేస్ట్గా ఉన్నాయి చూడండి. పండు అయిపోయింది. ఇంతవరకు అది వేసిన మిషన్ చాలా కష్టపడినా. చెయ్యి అయితే భలే నొప్పిస్తుంది. అంటే చెయ్యి నొప్పించదు కానీ ఇవి కండలు ఉంటాయి కదా, కొంచెం పడుకుని పోతాయి. నేను ఫస్ట్ టైం కదా ఇట్లా వేయడం. మీరు పనస చెట్టు చూసినారా? ఇంకో చూడండి చూపిస్తా. ఇదే ఆ చిన్న చెట్టు, దీనికి త్రీ ఇయర్స్ ఉన్నాయి. ఈ చెట్టుకి త్రీ ఇయర్స్ అనమాట. పిలుస్తారు పదం. ఇది పనస చెట్టు అంటే జాక్ ఫ్రూట్ అంటారు కదా మన వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు అనుకోండి. డ్రోన్ ఎగరేస్తున్నాను. ఏంది గింబల్ ఇలా ఉంది? అరే డ్రోన్ ఎగరేస్తున్నాను చూడండి. ఇంకో అరే మామిడికాయలు పట్టుకొచ్చింది మా చెల్లెలు.
పిచ్చి మామిడికాయలు,
అదేది బాటిల్ ఆడాడేసింటే మనం
చిన్న మామిడికాయలు.
ఈడున్నాయా? ఓకే, ఇంకా ఆలస్యం చేయకోకుండా డ్రోన్ ఎగిరేస్తాం. రెడీ భుజమ్మా లే, వన్ టూ త్రీ. డ్రోన్ ఎగిరేయాలంటే ఈ జాయిస్టిక్స్ రెండుని ఇట్లా ముందుకు వదిలితే అక్కడ చూడండి రన్ అయింది. ఓకే, అందులోను ఇది ఉంది కదా లెఫ్ట్ సైడ్ది, పైకి అంటే పైకి లేస్తుంది చూడండి, పైకి లేచింది. ఈ జాయిస్టిక్స్ని ఈ సైడ్కి తిప్పితే రౌండ్ తిరుగుతూ ఉంటుంది చూడండి. ఎంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా తిరుగుతుంది. ఓకే, మళ్ళీ దీన్ని డౌన్ కంటే అది కిందికి వస్తుంది చూడండి. అయితే మనం ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడి నుంచే దిగుతుంది. సో ఇక్కడ కొంచెం ప్లేస్ బాగుంది, కిందికి దించుతున్నాం. దీన్ని కిందికి అంటే ఇట్లా అది కిందికి దిగుతుంది. సో ఇలా కిందికి దిగింది. ఎందుకు దించినానంటే రికార్డ్ చేయలే, ఇప్పుడు రికార్డ్ చేయడానికి మళ్ళీ పైకి వేస్తాను. ఓకే, గాలి కొంచెం ఇప్పుడిప్పుడు వస్తుంది.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం ఎదురు చూస్తుంటున్నాను. ఒక లైక్, ఒక subscription. Thank you friends, bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. See you, bye bye.